రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు బక్కా జడ్సన్ గారు దీక్ష చేస్తే ఏ ఉద్యోగ కోసం ఆయన దీక్ష చేస్తున్నాడు అన్నాడు మరి గాంధీ భవన్ లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు కూడా దీక్ష చేసిండు ఏ ఉద్యోగం కోసం దీక్ష చేసిండు ఏ పత్రిక ఏ పరీక్ష రాస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి దీక్ష చేసిండు ఏ పరీక్ష రాస్తున్నాడు అని చెప్పి మరి ఈ రోజు రాహుల్ గాంధీ అశోక్ నగర్కి వచ్చిండు ఇవాళ అశోక్ నగర్ లో ఉండే సన్నాసులను మాట్లాడుతున్నాడు మరి మీ రాహుల్ గాంధీ గారు అశోక్ కు వచ్చినారు నువ్వు వచ్చినావు అశోక్ నగర్ కి మీ నాయకులందరూ ఆ కోచింగ్ సెంటర్ల చుట్టే తిరిగినారు మధు యాష్కి గారు ఇతరులు ఎవరు సన్నాసులు ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది ఇప్పుడు నాలుగున్నర ఏళ్ళు ఏ ఎన్నికలు కూడా లేవు ఈ నాలుగున్నర ఏళ్ళు ఎలక్షన్లు లేనప్పుడు మాకేమి రాజకీయ ప్రేరితమైన ఉద్యమాలు కాని వాళ్ళని రెచ్చగొట్టాల్సిన అవసరం కానీ లేదు మీరిచ్చిన మాట మీరు నిలుపుకుంటలేరు కాబట్టి ఇవాళ పిల్లలు రోడ్ ఎక్కుతున్నారు అర్ధరాత్రి నిన్న నాలుగిటి దాకా పిల్లలు అశోక్ నగర్ లో దిల్సు నగర్ లో ఆందోళన చేసిన మాట వాస్తవం కదా ఉస్మానియాలో వాళ్ళని వాళ్ళ గొడ్లను ఈడ్చుకుపోతున్నట్టు ఈడ్చకపోతూ ఇవాళ అరెస్టులు చేస్తున్న మాట వాస్తవం కాదా ఆరు నెలల లోపలనే ప్రజాపాలన అంటే ఎమర్జెన్సీని తలపించే విధంగా ఇవాళ పిల్లలు బాధపడుతున్న మాట వాస్తవం కాదా వాటికి సమాధానం చెప్పే సత్తా లేక ఇవాళ నోటికొచ్చినట్టు వాగడం కాదు ముఖ్యమంత్రి గారు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా గౌరవంగా తెలంగాణ పిల్లల గురించి మాట్లాడితే ఆయనకు మంచిది అందరికీ మంచిది రాష్ట్రానికి